నిర్లక్ష్యం చేస్తున్నారనే చర్చ ఉంది. ఇంకో ప్రశ్న, ఎట్ ఏ టైం మీడియా రంగంలో కూడా జాతీయ భావాలతో పనిచేసే వారిని ప్రోత్సహించకుండా లెఫ్ట్ వింగ్ను ప్రోత్సహిస్తున్నారు అనేది ప్రధానంగా చర్చ ఉంది. దీనిపైన మీ అభిప్రాయం?
నేను ప్రోత్సహించి మేము ప్రోత్సాహం ఎట్లా పోతున్నాం? ప్రోత్సహిస్తాం మేము. మీరు పిలిస్తే మేము వస్తాం, మాట్లాడతాం, వెళ్ళిపోతాం. మీ ప్రోత్సాహన మీరు మాకు ఇవ్వాలి. ఎవరు మాకు ఇస్తున్న ప్రోత్సాహం ఇలా ఖబ్బర్ భాష మాకు ప్రోత్సాహం ఇచ్చారు, వేరే వాళ్ళు కూడా ఇస్తే నేను ఇస్తా, అది డిఫరెంట్ క్వశ్చన్. ఏ మా కార్యకర్తలు కొత్త పాత లేదు, రిచ్ పూర్ లేదు. మాకు వర్కింగ్ టీం కావాలి. పిండికి తగ్గట్టు మనం రొట్టెలు చేసుకుంటాం. ఎన్ని ఎన్ని పోస్టులు ఉంటే దానికి నింపుకుంటాం. దానికి క్రైటీరియా ఉంటుంది. ఆ క్రైటీరియా ప్రకారం ఉంటుంది. కొంతమంది రాకపోవచ్చు. రాని వాళ్ళని కూడా మేము డెఫినెట్గా పార్టీ యాక్టివిటీస్ ఇన్వాల్వ్ చేస్తాం. సీనియర్లే ఇన్వాల్వ్ చేస్తాం, కొత్త వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తాం. రూల్ ప్రకారము సిక్స్టీ పర్సెంట్ కొత్త వాళ్ళు ఉండాలి, ఫార్టీ పర్సెంట్ పాత వాళ్ళని కంటిన్యూ చేయాలనేది మా దగ్గర కాన్స్టిట్యూషన్ రూల్. అది మీ ఆ పద్ధతి ప్రకారం పోతున్నాం. దాని మీద అనేకమైన విశ్లేషణ జరగవచ్చు కాక, కానీ పార్టీ కార్యకర్తలకు ఎప్పుడు కూడా పార్టీ అన్యాయం చేయదు. పోస్ట్ ఉన్నంత మాత్రాన లేనంత మాత్రాన దాంట్లో ఫరక్ పడదు పార్టీ బీజేపీకు. బీజేపీకి బలమే కార్యకర్త. ఈరోజు నేను ప్రెసిడెంట్ అయినా కూడా నేను నేను కార్యకర్త. నేను రేపు నా పదవి అయినా నేను మళ్ళీ కార్యకర్తనే. సో కాబట్టి ఇట్లా డిస్క్రిమినేషన్ అనేది మా పార్టీలో ఉండదు. ఆ డిస్క్రిమినేషన్ తర్వాత మా పార్టీలో కాంగ్రెస్ పార్టీలో వంద జనరల్ సెక్రటరీలు, వంద వైస్ ప్రెసిడెంట్ లేవు మాకు. మాకు మూడు జనరల్ సెక్రటరీస్ ఉంటే ఒక ఎనిమిది వైస్ ప్రెసిడెంట్ ఉంటాయి. అడిగేటోడు ఎనిమిది వందల మంది ఉంటారు. మీ అందరికి న్యాయం చేయాలంటే ఏదో రకంగా అడ్జస్ట్ చేస్తాం. ఈరోజు కొన్ని పోస్టులు ఫిల్అప్ అయినాయి, ఇంకా ఆరు వందల యాభై పోస్టులు ఉన్నాయి పార్టీలు, అవన్నీ ఫిల్అప్ చేస్తాను నేను. ఎవరికి అన్యాయం జరగదు. Every one will observe in the party's work. Yes,
Ramachandra గారు, ఈ కాళేశ్వరం సంబంధించి సిబిఐ ఎంక్వైరీకి ప్రభుత్వం సిఫార్సు చేసింది. కేంద్ర మంత్రుల ద్వారా మీరేమన్నా వాటిని ఫాలో అప్ చేయబోతున్నారా?
C B I is an independent investigating agency. అది స్వతంత్ర ఒక దర్యాప్తు ఏజెన్సీ. మాకేం సంబంధం ఉంటుంది? అది గవర్నమెంట్ గవర్నమెంట్ చూసుకోవాలి. మేము we are political party. What right we have got to influence or right speak to C B I? తర్వాత గవర్నమెంట్ కంట్రోల్ కూడా సిబిఐ మీద ఉండదు. దో ఇది పిఎంఓ ఆఫీస్ కింద ఉంటుంది ఆ వింగ్, కానీ it is their independent decisions. ఎవరు కూడా సిబిఐని కానీ ఈడీని కానీ ఇన్ఫ్లుయెన్స్ చేసే పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ చెయ్యవు. It is C B I వాళ్ళ ఆలోచన వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు ఎప్పుడు చేయాలి, ఎప్పుడు దాని మీద దర్యాప్తు చేయాలి, that is their prerogative. మాకు సంబంధం లేదు అది.
సార్, మరి మీ కేంద్ర మంత్రి సిబిఐకి అప్పగిస్తే నలభై ఎనిమిది గంటల్లో మేము దాన్ని ప్రాసెస్ చేయిస్తామని చెప్పి చెప్పారు కదా.
సిబిఐని ఆయన మెచ్చుకున్నాడు, సిబిఐని మెచ్చుకున్నాడు. సిబిఐ ఇంత ఫాస్ట్ గా చేస్తున్నా అన్నాడు అంతే.
కాదు సార్, నలభై
వీళ్ళు ఇంకా ఇయ్యలే, ఇంకా వీళ్ళు పంపించింది మొన్న లెటరు.
ఇస్తే నలభై.
సిబిఐ సిబిఐ ఇన్వెస్టిగేట్ చేస్తే ఆయన సిబిఐకి ఇస్తే మేము అనలే ఆయన. సిబిఐకి ఇన్వెస్టిగేట్ చేస్తే సిబిఐ అన్నాడు. సిబిఐకి ఇన్వెస్టిగేటింగ్ ఇచ్చింది అది యాక్సెప్ట్ చేయాలి, యాక్సెప్ట్ చేస్తే అవుతుంది. సిబిఐ మీద ఉన్న విశ్వాసం అదే కదా.
హలో సార్, నేను వికాస్.
ఎస్.